స్టార్టింగ్లో దీన్ని చూడంగానే చాలా గలీజ్ అనిపించింది నాకైతే, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు, నేను ఎప్పుడు తినలేదు వీటిని. తిన్నా అంటే మా చిన్నమ్మ ఒకసారి పెట్టినప్పుడు తిన్నాను తప్ప అసలు ఇలా ఉంటుందని అయితే చూడలేదు.
నేను
లాస్ట్ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఫిష్ కర్రీ అయితే చేసాము, ఫ్రై అయితే చేసామని చెప్పాను కదా. దాని ఎగ్స్ అయితే చాలా వచ్చాయన్నమాట. ఒక ప్యాకెట్ పక్కన వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇంత ఉండలేను, అసలు తినలేను కాబట్టి. దీన్ని ప్రాసెస్ ఎలా చేస్తారో అయితే చూసేద్దాం. మీరు కూడా ఇలాగే చేస్తారో లేదో కూడా చెప్పేసేయండి. దీంట్లో పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసామన్నమాట. వేసేసి దాన్ని కలుపుతూనే ఉన్నాము. అసలు ఇంత కలపొద్దంట, మాకు తెలీదు, మేము ఊరికే కలుపుతూనే ఉన్నాం. ఎలా అంటే మేక మెదడు ఉంటుంది కదా, అలా కలిపేసాం దీన్ని. మా ఇంటి పక్కన అయితే ఆంధ్ర అక్క వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా డిఫరెంట్గా చేస్తున్నారు, ఏవి చేసినా కూడా బాగా చేస్తున్నారు అనమాట. ఇది కూడా ఫ్రై చేశారు వాళ్ళు. నేనేమో ఆమ్లెట్ వేస్తున్నారు అనుకున్నా, కానీ ఆమ్లెట్ టైప్లోనే ఎగ్ని ఫ్రై చేశారనమాట. మేము చేస్తే ఇలా ఉంది. ఎలా ఉందో చెప్పేసేయండి, మీరు ఇలాగే చేస్తారో లేదో.
మేము.
చేసిన ప్రాసెస్ చూసే నాకు దానిపైన మనసు ఇరిగిపోయింది. అలాగే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?